అందరికీ నమస్తే అండి. కొత్త సంవత్సరం పూట కామెడీ చేయాలంటే వైసీపీ నాయకుల తర్వాత ఎవడైనా సరే. ఇతని పేరు కారుమూరి వెంకటరెడ్డి. ఇక్కడ ఫోటో కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక ట్వీట్ వేసేటప్పుడే జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తూ ఏంటంటే, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో ప్రజానీకం అంటున్న మాట, జగన్ ఉన్నప్పుడు చాలా బాగుంది, మళ్ళీ జగనే రావాలి, మళ్ళీ జగనే కావాలి. వీడు మాత్రం వీడు మాత్రం హైదరాబాద్లో ఉంటాడు, వీడు ఏపీలో ఉండడు. వీళ్ళు వేసే ట్వీట్లు, వీళ్ళు వేసే భజన చూసారా? దేనికి రావాలి చెప్పు? మళ్ళీ జగనే ఎందుకు కావాలి, దేనికి రావాలి, ఏమి పీకి పొడి చేసాడని చెప్పేసి అని ప్రస్తుత ప్రభుత్వం పైన మాట్లాడితే భారీ వ్యతిరేకత ఉంది, ప్రజలందరూ రోడ్డు ఎక్కేసారు, నిరసన కార్యక్రమాలు చేసేస్తున్నారు, రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుందని మాట్లాడుతున్నారు కదా. కనీసం మీ కార్యకర్తలైనా సరే మీరు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో నిరసన కార్యక్రమాలకి, కనీసం వాటికైనా మీ కార్యకర్తలైనా హాజరవుతున్నారా? లేదు కదా. మనం ఏం చేస్తామో అది చెప్పుకోవాలి. అది అది మానేసి మళ్ళీ జగనే కావాలి, దేనికి దోచేసుకోవడానిక? ఎంత బారు పెట్టాడు ఆల్రెడీ. ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఖజానానికి ఇంత పెద్ద బొక్కెట్టాడు. ఉదాహరణ నేను చెప్పనా, క్లియర్గా లెక్కలతో సహా చెప్తుంటారు కారుమూరి. మళ్ళీ జగనే రావాలని చెప్పేసి నేను ఎవడే అనుకుంటా. ఒకవేళ ఎవరైనా అనుకుంటాడంటే జగన్మోహన్ రెడ్డి అనుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి సించగలరు కాబట్టి మీరు అనుకుంటారు. వైసీపీ నాయకులు కార్యకర్తలు అనుకోవడంలో తప్పులేదు. ఇలా మళ్ళీ జగన్ ఎందుకు రావాలంటున్నారంటే తన సాక్షి పత్రికకి, సాక్షి టీవీకి, తన కార్యకర్తలకి, తన నాయకులకి అడ్డగోలుగా దోచిపెట్టేస్తానికి వాళ్ళ మనసులో ఉన్న మాట మాట ఇది. వైసీపీ నాయకుల మనసులో ఉన్న మాట మాట మళ్ళీ జగన్ వస్తేనే మన చేతిలో డబ్బులు ఆడతాయి, ప్రభుత్వ సొమ్ము మనం అడ్డగోలుగా మెక్కేయచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మెక్కేశారు కదా. ఫస్ట్ సాక్షి పత్రిక ఏం వద్దు మనకి, సాక్షి పత్రిక తీసుకో. సాక్షి పత్రికకి వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు దాదాపు రెండు లక్షల అరవై మంది. వాళ్ళకు ఒక్కొక్కరికి నెలకి రెండు వందల రూపాయలు చొప్పున, నెలకి రెండు వందల రూపాయలు చొప్పున కేవలం సాక్షి పేపర్ కొనడానికే సాక్షికి కేటాయించింది నెలకి రెండు వందలు ఒక్కొక్కరికి. మీరు లెక్కేసుకోండి, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను ఈ మధ్యకాలంలో. రెండు లక్షల అరవై వేల మంది ఇంటూ మనిషికి రెండు వందలు వేసుకుంటే ఎంత అయింది? ఐదు కోట్ల ఇరవై లక్షలు అయిందండి. మొత్తం ఐదు కోట్ల ఇరవై లక్షలు నెలకే. నెల దోపిడీ అన్నమాట. జగన్మోహన్ రెడ్డి కేవలం సాక్షి పత్రిక ఖర్చు పెట్టి, అంటే దోచేసిన సొమ్ము ఇది ఒక్క నెలకి. సంవత్సరానికి ఎంత? పోనీ ఇరవై లక్షలు తీసేయండి అబ్బా, సంవత్సరానికి అరవై కోట్లు మీరు తినేసింది. ఐదు సంవత్సరాలకే ఎంత కాదు, జస్ట్ మూడు వందలు మూడు వందల కోట్లు.
కేవలం సాక్షి పత్రికకి. ఇది ప్రకటనలు కాకుండా, ప్రభుత్వం తరపున ఇచ్చే ప్రకటనలు కాకుండా అదనంగా దోచేసింది మూడు వందల కోట్ల రూపాయలు. అది కాకుండా సాక్షి పత్రికలో అంటే సాక్షి ఆఫీసులో పనిచేసే ఉద్యోగులకి, ఆ సాక్షి టీవీ ఉంది కదా మనకి, ఆ యాంకర్లు కావచ్చు, ఎడిటర్లు కావచ్చు, ఇంకా అందులో పనిచేసే ఎవడు ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఖజానా నుంచే జీతాలు. ఉదాహరణకి ఇంటూరి రవికిరణ్ ఉన్నాడు కదా, రాసి చూపిస్తున్నాను అందుకే, ఇంటూరి రవికిరణ్ సాక్షి నుంచి ఒక లెటర్ ఇచ్చేశారు. ఇచ్చి నెలకే సింపుల్గా డెబ్బై మూడు వేల రూపాయలు జీతం ఇచ్చేశారు. ఉదాహరణకి ఒకటి పేరే రాశాను. అలాంటి ఇంటూరి రవికిరణ్ లాంటి వ్యక్తులు కొన్ని వందల మంది ఉన్నారు. బాగా ఎవరైతే బూతులు మాట్లాడుతున్నారో, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని అమ్మలెక్కలు బూతులు తిట్టేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రజల సొమ్ము మాట. డిజిటల్ కార్పొరేషన్ పేరిట, అలాగే ఏపీ ఫైబర్ నెట్ పేరిట నెలకి ఇంచుమించు ఇంటూరి రవికిరణ్ గారిది డెబ్బై మూడు వేలే, లక్ష రూపాయల జీతం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, లక్ష యాభై వేల రూపాయల జీతం తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ప్రజల సొమ్ము మాట. అలాగే ఒక డెబ్బై ఎనభై మంది సలహాదారులు, ఒక్కొక్కరికి మూడు లక్షల పైనే. అలాగే కార్పొరేషన్ చైర్మన్ అని చెప్పేసి అని అంతా డబ్బే డబ్బు కదా. అందుకు వీళ్ళ మనసులో ఉన్న మాట ఏంటంటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తే చక్కగా మా అందరికీ కూడా దోచిపెట్టేస్తాడు. అలాగే ఇక్కడితో అయిపోయింది అనుకోండి మీ పొరపాటు అది. గత ఐదేళ్ల కాలంలో సాక్షికి దోచిపెట్టింది ఒక మూడు వందల కోట్లు ఈ వాలంటీర్ల ద్వారాగా దోచిపెడితే, ప్రకటనల ద్వారాగా ఇంకొక నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు దోచిపెట్టేశాడు. సాక్షిలో పనిచేసే వాళ్ళు కూడా జీతాలు ప్రభుత్వ జీతాలే. అక్కడ దాకేందుకు, మంత్రుల ఇళ్లలో పని మనుషులకి, కారు డ్రైవర్లకి, ఒకవేళ మంత్రులు పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళ పిల్లలు ట్యూషన్ చెప్తానికి టీచర్లు వస్తారు కదా, వాళ్ళకి కూడా జీతాలు ప్రభుత్వం నుంచే. అక్కడ దాకెందుకు, మా విజయసాయి అంత చుట్టాలు శాంతి గారు, వాళ్ళిద్దరు చెల్లెళ్ళకి కూడా ఏపీ ఫైబర్ నెట్లో ఉద్యోగాలు ఇప్పించేసి నెల నెల జీతాలు ఇచ్చేసారు వాళ్ళకి. ఆ వర్రా రవీందర్ రెడ్డి గారికి జీతమే, ఆ బోరుగడ్డ అనిల్ గారికి జీతమే, ప్లస్ అదనంగా సెక్యూరిటీ గన్మెన్లో ఆడు మాట్లాడే ప్ర అంటే ఆడు మాట్లాడే తిట్లకి, వాడు చెప్పే సూక్తులకి, ఆడు అమనాభూతులు బాగా తిట్టేస్తున్నాడు, ఆడి పైన ఆడికి ఎలాంటి హాని జరగకూడదు, వాడి పైన ఎవడు చెయ్యి వేయకూడదు అని చెప్పేసి అని పైగా సెక్యూరిటీ ఇచ్చారు ఆడికి.
మీరు మళ్ళీ రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచేసుకోవడానికి మళ్ళీ జగనే రావాలి, మళ్ళీ జగనే కావాలి, మళ్ళీ జగన్ వస్తే ఇంకొక ముప్పై కొంపలు కట్టేసుకుంటాడు. వైజాగ్లో కట్టేసుకున్నాడు పెద్ద కొంప, పెద్ద ప్యాలెస్ కట్టేసాడు వైజాగ్లో, ఏకంగా ఐదు వందల కోట్ల రూపాయలు. మింగ మీదకి లేదు మీసాలకు సంపంగి సంపంగి నూనె అని చెప్పేసి అని వెనకటికో సామెత ఉంది. అలాగా ఒక పక్క రాష్ట్రం అభివృద్ధి సంకనాగిపోయింది. ప్రభుత్వం నడాలంటే ప్రతి నెల అప్పే చేయాలి. తక్కువ లెక్కైతే పది లక్షల కోట్ల రూపాయలు పైనే అప్పు చేసాడు. పదికి పైనే కానీ తక్కువైతే ఉండదు. అదనంగా మద్యం నుంచి వచ్చే ఆదాయాన్ని కూడా పాతిక సంవత్సరాలకు తాకట్టు పెట్టేసాడు. ప్రతిదీ కూడా అప్పే. కానీ జగన్మోహన్ రెడ్డి ఉండటానికి విలాసవంతమైన కొంప కావాలా? ఇది జగన్మోహన్ రెడ్డి నివాసం అని చెప్పేసి అని నువ్వెలా చెప్తున్నావు అంటే, ఇదే కారుమూరి వెంకటరెడ్డి కానీ వైసీపీ సోషల్ మీడియా కానీ ఈ ఎన్నికల ముందు మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచే పరిపాలన చేస్తాడని వాళ్ళు చెప్పిన మాటలే. అందులో మనం చూసాం కదా, ఇద్దరు మొగుడు పిల్లలు ఉండటానికి ఐదు వందల కోట్ల రూపాయలతో కట్టుకున్నాడు. అలాంటి ఇంకో నాలుగు కట్టేద్దడు. అవునా? తన కంపెనీలు ఏవైతే ఉన్నాయో, పనికిమాల కంపెనీలు ఉన్నాయి కదా, వాటన్నిటికీ కూడా చక్కగా ప్రభుత్వ భూములు, నీళ్లు ఏది పడితే అది ఒక తొంభై సంవత్సరాలకో వంద సంవత్సరాలకో లీజులు మాట రాయించేసుకోవడమే. దోచిన కాడికి దోచేసి మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి మళ్ళీ కావాలి మళ్ళీ రావాలని చెప్పేసి ప్రజలు రోడ్డెక్కేస్తున్నారా? మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చేశారా? మద్యపాన నిషేధం ఏమైందయ్యా? పాయే. సిపిఎస్ రద్దు ఏమైంది? అది పోయే. చెప్పుకుంటా పోతే సవా లక్ష ఉంటాయి అన్నీ కూడా, ఒకటి కాదు రెండు కాదు. ప్రతిసారి ప్రతి వీడియోలోని చెప్పేదే, చెప్పి చెప్పి మాకు చిరాకు వస్తుంది కానీ మీకు సిగ్గు అనేది రావట్లే. వస్తుందా? పోనీ ఎన్నికలలో ఇచ్చిన హామీల సంగతి పక్కన పెట్టేస్తే.